దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడండి. మరి జాగ్రత్తగా ఈ మాటలు ఆలకించి మీ జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చుకోవాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, బూది గంతముల నుండి నేను పట్టుకొని దాని కొసల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొనిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడునై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజున చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం బాగా పరిశీలిస్తే ఒక వ్యక్తి దిగులు పడుతున్నట్లుగా, ఒక వ్యక్తి భయపడుతున్నట్లుగా మనకు కనపడుతూ ఉన్నారు. ఎవరు అనే విషయాన్ని నేను తర్వాత మీకు తెలియజేస్తాను. అయితే దేవుడు ఇక్కడ ఒక వ్యక్తిని జ్ఞాపకం చేస్తున్నాడు. నా స్నేహితుడు అయిన అబ్రహాము సంతానమా అంటున్నాడు. అబ్రహాము సంతానం ఎవరు అంటే ఇసాక్ గారండి. అబ్రహాము కుమారుడు ఇసాకు గారుగా మనకు కనబడతాడు. జాగ్రత్తగా మనం పరిశీలిస్తే అబ్రహాము మరణించిన తర్వాత 26వ అధ్యాయములో మరి అబ్రహాము కుమారుడైనటువంటి ఇసాకుకి అనేకమైన కష్టాలు, శ్రమలు ఎదురవుతాయి. అతనికి శత్రువులు అనేక మంది ఎదురయ్యి అతని ఆశీర్వాదాన్ని అడ్డుకోవాలని, అతనిని ఆ ప్రాంతము నుండి లేకుండా చేయాలని ఆ వ్యక్తి మీద అనేక విధములుగా పోరాటాలు చేసినప్పుడు ఆయన బాధపడుతూ, మరి వాళ్ళ తండ్రి గారు తవ్విన బావులన్నీ వాళ్ళు బూడి చేసిన తర్వాత ఆయన బాధపడుతూ దిగులు పడుతూ ఉన్నప్పుడు ఆ రాత్రి దేవుడు ఆయనకు ప్రత్యక్షమై, ఇదిగో నేను నీ తండ్రి దేవుణ్ణి అంటాడు. దేవునికి స్తోత్రం. నీ తండ్రి దేవుణ్ణి అని చెప్తాడు, ఆయన్ని బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. ఆ తర్వాత అతని పక్షాన దేవుడు ఉన్నాడని అతని శత్రువులందరూ తెలుసుకొని నీకు మాకు ఎటువంటి గొడవ వద్దని సమాధానపడి వెళ్ళినట్లుగా 26వ అధ్యాయం మనకి కనబడుతూ ఉంది. అబ్రహాము సంతానం. అయితే ఈ యెషయా గ్రంథం 41వ అధ్యాయములో మరి యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇసాకు కుమారుడైనటువంటి మరి యాకోబుతో అబ్రహాము మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు?
ఇదిగో నీ తాత దేవుణ్ణి, మీ తాతకి నాకు ఎంతో ఫ్రెండ్షిప్ ఉంది, మీ తాత ఎంతో మంచివాడు, మీ తాత నా కొరకు ఏమైనా చేసేవాడు, మీ తాత నా కొరకు కదా ఏదైనా చివరికి నేను చెప్పిన దానికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు, నేను నిలబడమన్న చోట నిలబడ్డాడు, నేను ఎవరో తెలుసా, మీ తాతకు స్నేహితుణ్ణి అని చెప్తున్నాడండి. అర్థమవుతుందా? ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, మనం చేసే భక్తి సరిగ్గా చేస్తే, అబ్రహాము చనిపోయిన తర్వాత అబ్రహాము కుమారుడైన ఇస్సాకుతో మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడబాకు, నేనున్నాను, మీ నాన్న నేను మంచి స్నేహితులు అని చెప్పాడండి. ఇస్సాకు చనిపోయిన తర్వాత యాకోబు దిగులు పడుతున్నప్పుడు, కలవరపడుతున్నప్పుడు, అతని జీవితంలో భయం సంభవించినప్పుడు ఆ దేవుడే మరలా యాకోబుతో చెప్తున్నాడు, నేను మీ తాత దేవుణ్ణి, మీ తాత నేను స్నేహితులము. అదే అక్కడ నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా అని పలకరిస్తున్నాడు. అంటే మీ తాత నా స్నేహితుడని యాకోబుతో దేవుడు మాట్లాడి, నువ్వు భయపడొద్దు, నువ్వు దిగులు పడొద్దు, నువ్వు కలవరపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు సహాయం చేస్తాను అని మరలా యాకోబుని బలపరిచినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజున నీ భక్తి జీవితం ఎలా ఉంది? దేవునితో నీకు సహవాసం ఎలా ఉంది? ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ లోకములో మనం చనిపోతాము, కానీ మనం చనిపోయిన తర్వాత మన సంతానాన్ని దేవుడు వదిలిపెట్టడండి. అదే మనం చూస్తున్న ఇస్సాకును వదిలిపెట్టలేదు, యాకోబును వదిలిపెట్టలేదు. యాకోబు దగ్గరికి వచ్చేలేకే మీ తాత నా స్నేహితుడని చెప్తున్నాడు. కాబట్టి అటువంటి మంచి జీవితం మనం కూడా జీవించి మన పిల్లల పిల్లల మన తరాలు ఉపయోగపడే భక్తి చేయాలని ప్రేమతో కోరుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీ కొందనాలు. ఈ రోజున మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి, మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తుతులు చెల్లిస్తూ, ఎంతమంది పిల్లలైతే ఈ వాక్యం వింటున్నారో వారందరినీ కూడా నీకు ప్రభువ దగ్గరగా నడుచుకునేటట్లుగా నీ వాక్యము ద్వారా వారిని బలపరిచి నిలబెట్టి అయా తరతరాలకు సరిపోయే భక్తిని చేసి ప్రభువా ఈ జీవితం ముగించే భాగ్యం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.